deputycmpawankalyan రాజోలులో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా M L A Deva Varaprasad, joint collector Vishanti, పలువురు అధికారులు పర్యటన ప్రదేశాలను కూడా పరిశీలించారు. డిప్యూటీ సీఎం పర్యటన సందర్భంగా కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ పర్యటనలో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. కాకినాడ జిల్లాలోని కాకినాడ సెజ్ లిమిటెడ్ ద్వారా రైతులకు రెండు వేల ఒక వంద ఎనభై ఎకరాల రైతులకు బదిలీ చేస్తామని కలెక్టర్ షణ్మోహన్ తెలియజేశారు. రైతులకు భూమి బదిలీ చేయడానికి స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజు మినహాయింపు చేస్తున్నామని తెలియజేశారు. కూటమి సర్కార్ ఫీజును మినహాయించి ఉత్తర్వులు జారీ చేసిందని ఈ సందర్భంగా వెల్లడించారు.